Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్గు అలాగే పాలకూరతో ఒక మంచి రుచికరమైన టేస్టీ రెసిపీ అండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్ సైతం ఈ కర్రీని ఈజీగా రెడీ చేసుకుంటారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ ఎగ్గు పాలకూరతో కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడం కోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. హాఫ్ డజన్ వరకు ఎగ్స్ తీసుకున్నాను. అలాగే 5 మీడియం సైజ్ కట్టల పాలకూర తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు. ఇప్పుడు తీసుకున్న పాలకూరని శుభ్రంగా కడగాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని పోసి ఈ పాలకూరని మట్టి లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన ఈ పాలకూరని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుంది. ఈ కర్రీ కోసం పోపును రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఈ పాలకూరని పోపులోకి వేసుకోవాలి. పాలకూర మొత్తాన్ని ఇలా బాండీలోకి తీసుకున్న తర్వాత కలుపుకోవడం కష్టంగా ఉన్నట్లయితే మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా పాలకూరనంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఇప్పుడు బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, పాలకూర క్వాంటిటీ తగ్గిపోయింది కదా. పాలకూర ఉడికిన తర్వాత అందులో నుండి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు పాలకూరని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలుపుతుంటూనే ఇలా పాలకూరల నుండి వాటర్ వచ్చేస్తాయి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. పాలకూర కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో తీసుకున్న ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఇన్నే తీసుకోవాలని ఏం లేదు, కొన్ని తక్కువైనా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కలపకుండా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఉడికి మనకి ఈ విధంగా గట్టిగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మెల్లగా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఎగ్గుని చిన్న చిన్న పీసెస్ కావాలనుకునేవారు ఇలా గట్టిగానే కలుపుకోవచ్చు.
కొంచెం పెద్ద పీసులు కావాలనుకునేవారు జాగ్రత్తగా ఎగ్గుని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇది రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ మాత్రమేనండి. వేసుకుంటే ఎగ్ కర్రీ కదా, చాలా రుచిగా ఉంటుంది. ఎగ్ స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. ఇలా కారం మసాలాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎగ్ చక్కగా ఫ్రై అయిపోయి గట్టిగా అయిపోయింది కాబట్టి ఇలా గట్టిగానే కలుపుకోవాలి. కర్రీని ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రీ గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి. ఈ పాలకూర ఎగ్ కాంబినేషన్లో కర్రీని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ అన్నంలోకి అయితే అద్రిపోతుంది. ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఫ్రై చేసుకొని ఆయిల్ కాస్త పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండీని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. కొత్తిమీర కూడా లేకుండా ఈ కర్రీ అద్రిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరించే సింపుల్ అండ్ టేస్టీ కమ్మని పాలకూర ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఎగ్ స్మెల్ లేకుండా చాలాసేపు ఫ్రై చేసుకున్నాము, చాలా బాగుంది. ఈ simple and tasty egg palak curry మీకు నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.